వల్లభనేని వంశీ అరెస్టు వైసీపీకి ఒక రకంగా ఒక ఊహించని షాక్ ఇచ్చింది. అయితే ఇప్పుడు వంశీ బెయిల్ మీద బయటకు వస్తారా లేదా అనేది కేకం. అరెస్టు అయిపోవడం ఒక ఎత్తు అయితే తర్వాత బెయిల్ మీద బయటకు, ఎందుకంటే మొన్న ఆయన ఎవరు నందిగం సురేష్ మాజీ ఎంపీ, ఆయన అరెస్ట్ అయితే ఎన్ని రోజుల లోపల ఉన్నారు, ఎట్టకేలకు బెయిల్ వచ్చింది అనుకోండి తర్వాత. కాకపోతే ఇప్పుడు అదే పరిస్థితి. అంటే వంశీని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారంటే ఆయన వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యలు వాళ్ళకి పదే పదే తెలుగుదేశం పార్టీలో ప్రతి వ్యక్తిని కూడా బాధించాయనేది ప్రతి వ్యక్తి కూడా కోరుకున్నారు. వల్లభనేని వంశీ అరెస్ట్ అవ్వాలి అనేది. ఖచ్చితంగా ఆయన అయితే అరెస్ట్ అయ్యారు. ఏ విధంగా, ఎందుకంటే ఆయన ఆ కేసులో A71 గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడికి సంబంధించి A71గా ఉన్నా సరే ఆయన మీద SC ST atrocity కేసులతో, కిడ్నాప్ కేసులతో, మొత్తం మీద ఏదో రకరకాల సెక్షన్లతో ఆయన అయితే తాజాగా అరెస్ట్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నాన్ బెయిలబుల్ వారెంట్ ఖచ్చితంగా ఆయనకి ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు అనేది. అదే కనుక జరిగితే గన్నవరంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఇప్పటికే, ఎందుకంటే ఆయన ఒక కీలక నాయకుడు కూడా, వైసీపీ నాయకులు ఇప్పటికే ఒక టెన్షన్, ఒక ఆందోళన మొదలైన నేపథ్యంలో అది ఒక్క గన్నవరం నియోజకవర్గానికే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ నాయకులందరిలో కూడా ఇప్పుడు ఇదే టెన్షన్. అంతేకాకుండా నెక్స్ట్ ఎవరు అనేది కూడా ఒక చర్చ మొదలైంది.